Hi guys, welcome to the channel. చూసారండి, మేడం గారు మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు. కుండీలు వేసుకుని మంచి కాగడ మొక్క ఒకటి కావాలన్నారన్నమాట. అలాగే మేడం మీకు మంచి మొక్కలు చూపిస్తానని ఆడికి కాగడ మొక్కలు చూపించాను కదా. ఆ మేడం మంచి కొమ్మలతో ఉన్నది, మంచి పువ్వులతో ఉన్నది తీసుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అనమాట. అనుకున్న మొక్కలు నర్సరీకి రాగానే దొరికితే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇవన్నీ మొన్న పూనా నుంచి తెచ్చాం. మా లారీ వచ్చిన వెంటనే అయితే మంచి మంచి రకాలు అన్నీ దొరుకుతాయండి. ఇగోండి మరం కూడా అడిగారు ఆ మేడం, మరం మొక్కలు కూడా చూపించాం. ఇవే కాదు, ఆ మేడం వస్తున్నప్పుడు కస్టమర్లు ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారన్నమాట. చూడండి, ఇంకా తేగ గులాబీలని ఇంకా కొత్త కొత్త వెరైటీలు అడుగుతున్నారు. మా దాంట్లో మొక్కలు దొరకాలి అంటే మా లారీ వచ్చిన వారం రోజుల్లో చుట్టుపక్కల అందరూ వచ్చి మంచి మంచి మొక్కలన్నీ పట్టిపోతారండి. తర్వాత లేట్గా వచ్చిన వాళ్ళు అయ్యో మొక్కలన్నీ అయిపోయినాయా, ఈ మొక్కల కోసం చాలా దూరం నుంచి వచ్చామని డల్గా వెళ్తుంటే మాకు చాలా బాధగా అనిపిస్తుంటుందండి. మాకు అందరికీ పంపాలని ఉన్నా సరే మొక్కలు కదండి చాలా పాడైపోతున్నాయి. కొరియర్ ఎవరికైనా వేస్తుంటే అదే మాకు బాధ. ఇదిగోండి పురుగు మందు బాటిల్, చిగురు మందు బాటిల్ ప్లస్ కాగడాలు, గులాబీలు అన్నీ తీసుకుని వెళ్ళారన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది.